బిగ్ బాస్ సీజన్ సెవెన్ విజేతగా పల్లవి ప్రశాంత్ గెలిచినప్పటికీ ఆ సంతోషం ఎక్కువసేపు కొనసాగలేదు. బిగ్ బాస్ షో నుంచి బయటకు వచ్చిన తర్వాత పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ చేసిన అల్లర్లో పలు కార్లు, ఆర్టీసీ బస్సులు ధ్వంసమయ్యాయి.
తో పోలీసులు
అడ్డుకునేందుకు ప్రయత్నించినా అల్లర్లు ఆగలేదు. ప్రశాంత్ తన ఫ్యాన్స్కి, అనుచరులకు నచ్చజెప్పి పోలీసులకు సహకరించాల్సింది పోయి రెచ్చగొట్టేలా వ్యవహరించారని కేసు నమోదు చేశారు. ఫలితంగా పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఎట్టకేలకి శివాజీ ప్రశాంత్ అరెస్టుపై స్పందించారు. చాలా మంది ప్రశాంత్ గురించి మాట్లాడాలని అంటున్నారు. నేను చెప్పేది ఒక్కటే, ప్రశాంత్కి ఏమీ కాదు. చట్టప్రకారం ప్రశాంత్ త్వరగానే బయటికి వస్తాడు. ప్రశాంత్కి చట్టంపై గౌరవం ఉంది. పారిపోయాడు అంటూ చాలా మంది కామెంట్స్ చేశారు. అలా చేయడం కరెక్ట్ కాదు. ప్రశాంత్తో నాలుగు నెలల పాటు హౌస్లో ఉన్నాను. అతడు ఎలాంటి వాడో నాకు తెలుసు. బయట ఏం జరుగుతుంది అనేది ప్రశాంత్కి తెలియదు.
అతడు.
రాకముందే కొందరు కారు అద్దాలు ధ్వంసం చేశారు. వాళ్ళు ఎవరి అభిమానులో తెలియదు. ఎవరు చేసినా జరిగింది చాలా తప్పు. అమర్దీప్ ఫ్యామిలీ ఎంత బాధపడ్డారో నాకు తెలుసు. ప్రశాంత్ గురించి పదే పదే నేను బయటికి వచ్చి స్పందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వివాదం జరిగిన మొదటి గంట నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని పరిణామాలు నాకు తెలుసు. సోమవారం లోపు ప్రశాంత్ బయటికి వస్తాడు. ప్రశాంత్ నేరస్తుడు కాదు, క్రిమినల్ కాదు. వాళ్ళ కుటుంబ సభ్యులతో నేను టచ్లో ఉన్నా. గెలిచాను అనే సంతోషం కొన్నిసార్లు మనిషిని డామినేట్ చేస్తుంది. దానిని హ్యాండిల్ చేసే వయసు కూడా ప్రశాంత్కి లేదు. అక్కడ జరిగింది తప్పే కానీ ప్రశాంత్కి ఏ పొరపాటు చేయలేదు. దయచేసి ప్రశాంత్ గురించి దారుణమైన థంబ్నెయిల్స్ ఎవరూ పెట్టవద్దు. ఎవరో చేసిన తప్పుకి ఫ్యాన్స్ పేరుతో జరిగిన అల్లర్లకు ప్రశాంత్ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ శివాజీ పేర్కొన్నారు.